అందరికీ నమస్కారం. తిరుమల శ్రీవారి వీఐపీ బ్రేక్ దర్శనం పూర్తిగా ఉచితం, రూపాయి కట్టకర్లేదు. సింపుల్గా ఇలా చేస్తే చాలని మీకు తెలుసా? అవును, మీరు వింటున్నది నిజమే. టీటీడీ యువత కోసం గోవిందకోటి కార్యక్రమాన్ని అమలు చేస్తోంది. యువతలో ఆధ్యాత్మిక భావనలు పెంచడానికి, సనాతన ధర్మంపై ఆసక్తి కలిగించడానికి రెండేళ్ల క్రితం ఓ అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. రామకోటి తరహాలోనే ఈ గోవిందకోటి కార్యక్రమం కూడా ఉంటుంది. గోవిందకోటి రాసిన యువతకు టీటీడీ వీఐపీ దర్శనం కల్పిస్తోంది. ఇరవై ఐదేళ్లలోపు వయసున్నవారు పది లక్షల వెయ్యి నూట పదహారు సార్లు గోవిందనామం రాస్తే వారికి ఈ అవకాశం దక్కుతుంది. కోటి సార్లు రాస్తే రాసిన వారితో పాటుగా కుటుంబ సభ్యులకు కూడా వీఐపీ బ్రేక్ దర్శనం ఉంటుంది. టీటీడీ గోవిందకోటి నామాల పుస్తకాలను అందుబాటులోకి తీసుకొచ్చింది. టీటీడీ సమాచార కేంద్రాల్లో, పుస్తకాల షాపుల్లో, ఆన్లైన్లో కూడా ఈ పుస్తకాలు దొరుకుతాయి. ఒక పుస్తకం రెండు వందల పేజీలు ఉంటాయి. ఒక్కో పుస్తకంలో ముప్పై తొమ్మిది వేల ఆరు వందల నామాలు రాయవచ్చు. ఇలా పది లక్షల నూట వెయ్యి రూ నూట పదహారులు నామాలు రాయాలంటే దాదాపు ఇరవై ఆరు పుస్తకాలు కావాలి. కోటి నామాలు రాయడానికి కనీసం మూడేళ్ళు పడుతుందని టీటీడీ అంచనా వేసింది. గోవిందకోటి నామాల పుస్తకాన్ని పూర్తి చేసిన తర్వాత తిరుమలలోని టీటీడీ పేష్కార్ కార్యాలయంలో అందజేయాలి. అప్పుడు వారికి మరుసటి రోజు వీఐపీ బ్రేక్ దర్శనం ఏర్పాటు చేస్తామని పేష్కార్ రామకృష్ణ తెలిపారు. గతేడాది కర్ణాటకకు చెందిన కీర్తన అనే అమ్మాయి మొదటిసారిగా ఈ పుస్తకాన్ని పూర్తి చేసింది. ఆమె బెంగళూరులో ఇంటర్ చదివింది. ఆమె పది లక్షల వెయ్యి నూట పదహారు సార్లు గోవిందనామం రాసి టీటీడీకి అందజేసింది. ఆ అమ్మాయికి టీటీడీ వీఐపీ బ్రేక్ దర్శనం కల్పించింది. ఆ తర్వాత మరో ఇద్దరు కూడా గోవిందకోటి నామాలు రాసి వీఐపీ బ్రేక్ దర్శనం పొందారని టీటీడీ అధికారులు చెప్పారు. తిరుమల శ్రీవారి భక్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని టీటీడీ కోరుతోంది. గోవిందకోటి నామాలు పూర్తి చేసి ఉచితంగా వీఐపీ బ్రేక్ దర్శనం పొందాలని టీటీడీ సూచించింది. యువతకు ఇది మంచి అవకాశం అంటున్నారు.